Welcome to Robo News.
Robo news కి స్వాగతం. ఈ రోజు సమాచారం.
ఆసిఫాబాద్ అంబేద్కర్ చౌరస్తా నందు ఏఐటీయూసీ నాయకుల నిరసన. లేబర్ కోడుల రద్దుకు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పోరాటం. ఏటక్ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ మాట్లాడుతూ మోడీ కార్పొరేట్లకు ఊడిగం చేస్తున్నారు అని అన్నారు. దేశంలో కార్పొరేట్లకు, వ్యాపారస్తులకు, బడపారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడుల రద్దుకు క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో పోరాటం సాగిద్దామని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన బోగే ఉపేందర్ పిలుపునిచ్చారు. శుక్రవారం రోజున ఆసిఫాబాద్లోని అంబేద్కర్ చౌక్ అంబేద్కర్ విగ్రహం ముందు ఏటక్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు టి. దివాకర్ అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ మాట్లాడుతూ ఏఐటీయూతో పాటు కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ రోజు నిరసన తెలియజేయడం జరుగుతుందని అన్నారు. దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాల నుంచి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడులుగా తయారు చేశారని, 4 లేబర్ కోడులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కోడులను తెచ్చిందన్నారు. రోజుకు 8 గంటల పని దినాన్ని 12 గంటలకు పెంచనున్నారా అన్నారు. కార్మికులకు పోరాటం చేసే హక్కు ఉండదన్నారు. ఎన్నికల సమయంలో నరేంద్ర మోడీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగం ఇస్తానని చెప్పి ఉన్న ఉద్యోగాలు అన్నింటినీ కార్పొరేట్లకు అనుకూలంగా మార్చారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మిక కర్షక వ్యతిరేక బడ్జెట్ను వెంటనే ఉపసంహరించుకోవాలని అన్నారు. సంవత్సర కాలం పాటు రైతు వ్యతిరేక విధానాలపై పోరాటం చేసిన రైతులపై కంటే కార్పొరేట్ శక్తుల మీదే మోడీకి ప్రేమ ఎక్కువ ఉందని అన్నారు. కనీస మద్దతు ధర ప్రకటించకపోగా ఉన్న సంక్షేమ పథకాలన్నీ తొలగించినారని, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం పేరు చెప్పి ఒక సంవత్సర కాలంలో సుమారుగా 60 కోట్ల రూపాయలను రిలయన్స్ కంపెనీకి అప్పజెప్పారని మండిపడ్డారు. దేశ అత్యంత న్యాయస్థానం తీరు ప్రకారం దేశంలో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్, థర్డ్ పార్టీ ఉద్యోగులందరికీ సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, కార్మికులందరికీ ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు టి దివాకర్, జిల్లా ఉపాధ్యక్షులు పిడుగు శంకర్, కార్మికులు సుధాకర్, సత్తయ్య దివాకర్, నారాయణ, శంకర్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
రాజేశ్వరరావు ఏమనుకుంటాను మీ సీనియరు.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సిర్పూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కౌన్సిలర్ వలీ. కాగజ్ నగర్ పట్టణంలోని వార్డు నెంబర్ 11లో మినీ పద్మశాలి భవన్ కోసం మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి ఆశీస్సులతో కౌన్సిలర్ మహ్మద్ వలీబాయ్ గారి కృషితో 15 లక్షల రూపాయలు మంజూరు చేయగా, మినీ పద్మశాలి భవన్ భూమి పూజ చేసిన కౌన్సిలర్లు వలీబాయ్ మరియు కౌన్సిలర్ వనమాల విజయ రాము. ఈ సందర్భంగా కాలనీ వాసులు, పద్మశాలి సంఘం నాయకులు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారికి కృతజ్ఞతలు తెలిపారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా. కృషి, పట్టుదల, అంకితభావం ఉంటేనే ఇలాంటి విజయాలు సాధ్యం. 6 ఉద్యోగాలు సాధించిన హెడ్ కానిస్టేబుల్ కూతుర్ని అభినందించిన జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్. ఒక సంవత్సరంలో 6 ఉద్యోగాలు సాధించిన AR head constable Sardar Singh గారి కూతురైన నిఖిత గారిని ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ శ్రీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు అభినందించారు. నిఖిత గారు ఇటీవల పరీక్షలు నిర్వహించిన గురుకుల విద్యాలయాలకు సంబంధించి TGT, PGT, junior lecturer, degree lecturer మరియు టీజీపీఎస్సీ నిర్వహించిన జూనియర్ కాలేజ్ లెక్చరర్ గ్రూప్ -4 పరీక్షలలో ఉద్యోగం సంపాదించారు. ప్రస్తుతం నిఖిత గారు గురుకుల డిగ్రీ కాలేజ్లో ఉద్యోగంలో చేరడం జరిగింది. ఎస్పీ గారు మాట్లాడుతూ ఒక సంవత్సరంలో 6 ఉద్యోగాలు సాధించడం అనేది చాలా గొప్ప విషయానికి అని, దానికి నిశితమైన కృషి, పట్టుదల మరియు అంకితభావం ఉంటేనే ఇలాంటి విజయాలు సాధించడం వీలవుతుందని తెలియజేశారు. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ సర్దార్ సింగ్ గారిని అభినందిస్తూ పిల్లల యొక్క ప్రతిభను గుర్తించి వారి చదువును, చదువుతోపాటు వారికి నైపుణ్యం గల వివిధ రంగాలలో వారు రాణించేలా ప్రోత్సహించాలని ఎస్పీ గారు తెలియజేశారు. యూపీఎస్సీ గ్రూప్ 1 లాంటి పరీక్షల్లో కూడా విజయం సాధించాలని, అదేవిధంగా జీవితంలో మరిన్ని విజయాలు సాధించి గొప్ప స్థానంలో నిలవాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional SP Prabhakar Rao, RI admin Peddaiah, Sardar Singh గారి కుటుంబ సభ్యులు భార్య సంధ్య, కుమారుడు పాల్గొన్నారు.